తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి ఎంత ప్రాధాన్యత ఉంటుందో మా ఆంధ్రాస్ లార్జెస్ట్ రెస్టారెంట్ లో మా వెంకటేశ్వర స్వామికి అంతకు మించి ప్రాధాన్యత మేము ఇస్తాం.
గరుడ గమన తవ చరణ కమల.
చాలా మంది అడుగుతారు ఈ ఐడియా ఎలా వచ్చింది అని. ఈ ఐడియా రావడానికి ముఖ్య కారణం అయితే తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళిన ప్రతిసారి ఒక ప్లెజెంట్నెస్ ఉంటది. ఆ ప్లెజెంట్నెస్ తోనే వచ్చి ఇక్కడ భోంచేయాలనుకున్నాం. అందుకే same as it is replicate చేసాం. చాలా మంది అడుగుతున్నారు వెంకటేశ్వర స్వామిని పెట్టారు, నాన్ వెజ్ ఎందుకు సర్వ్ చేస్తున్నారు అని. మేము చాలా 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 భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర స్వామిని పరిగణిస్తున్నాం. అంతే శ్రద్ధతో స్వామివారి ఎదురుగుండా పక్కన ఉన్న టేబుల్స్ లో మేము వెజ్జే పెడతాం, నాన్ వెజ్ పెట్టాం. ప్రతి కస్టమర్ వచ్చి ఇక్కడ ఫోటో దిగి వెళ్తుంటే మాకెంత హ్యాపీగా ఉందంటే మేము పడ్డ కష్టం, మేము పడ్డ శ్రమ మొత్తం మర్చిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర ఫుడ్ ఎంత బాగుందో అంతకు మించి మీ వెంకటేశ్వర స్వామి ఇంకా బాగున్నారని చెప్పి చెప్తున్నారు. Thank you, thank you everyone.